ఖరీఫ్ వ్యవసాయ పెట్టుబడి కోసం అన్నదాతలు ఇబ్బందులు పడుతున్నారని, ఎన్నికల హామీ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం రైతులకు, కౌలు రైతులకు పంట పెట్టుబడి సాయం 20,000 వెంటనే అందించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి శ్రీనివాస్ కోరారు. గత ప్రభుత్వ హయాంలో ట్రాక్టర్ల పంపిణీలో జరిగిన అవకతవకలపై సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. శుక్రవారం ఏలూరు అన్నే భవనంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ వ్యవసాయ పథకాలు వాస్తవ సాగుదారులకు అందడం లేదని అన్నారు. ఫలితంగా పేద రైతులు, కౌలు రైతులు పంట సాగుకు అధిక పెట్టుబడి పెట్టాల్సి వస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. వ్యవసాయ యాంత్రీకరణ పథకాలు కౌలు రైతులకు అందడం లేదని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో టార్పాలిన్లు సైతం ఇవ్వకపోవటం వల్ల తుఫాన్లు, అధిక వర్షాల సందర్భంగా పంటను రక్షించుకోలేక ఇబ్బందులు పడ్డారని గుర్తు చేశారు. మెట్ట ప్రాంతంలో డ్రిప్ ఇరిగేషన్తోనే వ్యవసాయం సాగుతోందని, అట్లాంటి పథకాన్ని అటకెక్కించారని విమర్శించారు. పేద రైతులకు, సన్న చిన్నకారు రైతులకు, కౌలు రైతులకు ఉపయోగపడే వ్యవసాయ పథకాలు అమలు చేయాలని కోరారు. గత ప్రభుత్వం అందించిన రైతు భరోసా పెట్టుబడి సాయం కౌలు రైతులకు అందలేదని తెలిపారు. ఈ ప్రభుత్వమైనా పంట పెట్టుబడి సాయం అందించి కౌలు రైతులను ఆదుకోవాలని కోరారు.
ఏలూరు జిల్లా పరిధిలో జరిగిన ట్రాక్టర్ల పంపిణీలో అవకతవకలు జరిగినట్టుగా తెలుస్తా ఉన్నది. ప్రధానంగా గత ప్రభుత్వ కాలంలో రైతులకి ట్రాక్టర్లు ఇస్తున్నట్టు ప్రభుత్వం ప్రకటించింది. కొంతమంది రైతులకి ట్రాక్టర్లు ఇచ్చారు. అయితే ఈ ట్రాక్టర్లన్నీ కూడా అధికార పార్టీ సంబంధించిన నాయకులకి అందించినట్లుగా అర్థమవుతా ఉన్నది. ప్రధానంగా ఈరోజు వ్యవసాయంలో ఉన్న సన్న చిన్నకారు రైతులకి, పేద రైతులకి, కౌలు రైతులకి ఈ వ్యవసాయ యాంత్రీకరణ పరికరాలు అందించకపోవడం వల్ల అధిక పెట్టుబడి అయ్యే పరిస్థితి ఏర్పడతా ఉన్నది. ఎందుకంటే ఇవన్నీ కూడా అద్దె తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉన్నది. అయితే ప్రభుత్వం ప్రకటిస్తున్న పథకాలు, అమలు చేస్తున్న పథకాలు, వ్యవసాయ పథకాలు వాస్తవ సాగుదారులకు అందకపోవడం వల్ల ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. అయితే ఈరోజు చూస్తే అంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో కూడా అట్లా జరిగింది, గత వైసీపీ ప్రభుత్వం హయాంలో కూడా అట్లనే జరిగిన పరిస్థితి ఉన్నది. అంటే ప్రభుత్వ పథకాల్ని పక్కదారి పట్టించి అనర్హులకి కట్టబెట్టే ప్రయత్నాలు చాలా దుర్మార్గం అని చెప్పేసి మేము రైతు సంఘంగా భావిస్తా ఉన్నాం. వాస్తవ సాగుదారులకి వ్యవసాయ పరికరాలు అందించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కోరుతా ఉన్నాం. ప్రధానంగా ఈరోజు ట్రాక్టర్ల పంపిణీలో జరిగిన అవకతవకలపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుని ఇకపై వ్యవసాయ పథకాలు రైతాంగానికి అందేలాగా చర్యలు ఉండాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున కోరుతా ఉన్నాం. ప్రధానంగా గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో టార్పాలిన్లు, స్పేర్లు ఇట్లాంటి చిన్న యంత్రాల్ని రైతులకు అందించారు. అయితే వైసీపీ ప్రభుత్వ కాలంలో అట్లాంటి యాంత్రీకరణ పరికరాలు చిన్న సన్నకారు రైతులకి, కౌలు రైతులకి అందించలేని పరిస్థితి ఉన్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే కౌలు రైతుల్ని పరిగణలోకి తీసుకుని, వాస్తవ సాగుదారుల్ని పరిగణలోకి తీసుకుని పెట్టుబడి సాయాన్ని అందించాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. కాబట్టి వాస్తవ సాగుదారులు కాకుండా, వ్యవసాయదారులు కాకుండా కేవలం భూములు ఉన్నాయి పేరుతో భూ యజమానులకే కట్టబెట్టే ప్రయత్నం ఈ ప్రభుత్వం కూడా చేస్తే అన్నదాతల నోట్లో మట్టి కొట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి గత వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన ఏదైతే రైతు భరోసా వాస్తవ సాగుదారులకు పూర్తి స్థాయిలో అందలేదు. కాబట్టి ఈ ప్రభుత్వం అయినా సరే అట్లాంటి నిర్ణయం తీసుకుని వాస్తవ సాగుదారులకే, వాస్తవ రైతులకే, కౌలు రైతులకే పెట్టుబడి సాయం అందించే విధంగా చర్యలు ఉండాలి. ఆ పెట్టుబడి సాయం 20,000 రూపాయల నిధుల్ని తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి కూడా మేము రైతు సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.